పల్నాడు జిల్లా నర్సరావుపేట డీఎస్పీ కార్యాలయంలో నర్సరావుపేట డీఎస్పీని కలిశారు కొత్తగా పెళ్లైన ప్రేమ జంట తమ కులాలు వేరుకోవడంతో అమ్మాయి తల్లిదండ్రులు మరియు బంధువుల నుండి ప్రాణహాని ఉందని రొంపచెల్ల మండలం ఎడ్వర్డ్ పేటకు చెందిన గుర్రాల శామ్యుల్ తోట మనీష ఫిర్యాదు చేస్తారు అది పల్నాడు జిల్లా రొంపచెల్ల మండలం ఎడ్వర్డు పేట గ్రామం నా పేరు గుర్రాల సామ్యులు నేను ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని తన పేరు తోట మనీష తను ఓసీ కులాని నాయుడు కులానికి చెందిన అమ్మాయి మేము గత ఐదు సంవత్సరాలుగా ఇష్టపడుతున్నాము మా ఇద్దరు కులాలు వేరు వేరవటం వల్ల మా పెద్దలు అంగీకరించలేదు మేము చాలా మాట్లాడాము కానీ వాళ్ళు ఒప్పుకోలేదు మాకు ప్రాణహాని ఉంది అందుకనే డిఎస్పీ గారికి అర్జీ పెట్టుకున్నాం పదిహేను రోజుల క్రితం మాకు వివాహం అయింది హైదరాబాద్ హైదరాబాద్ లో చేసుకున్నాం మాకు మా ఊరు నుంచి ముగ్గురు నుంచి మాకు ప్రాణహాని అయింది వారి పేరు జిడ్డు ఎర్రయ్య జిడ్డు రాజా మా నాన్నగారి పేరు తోట శ్రీనివాసరావు లేదు మాకు ఇబ్బంది పెట్టించడం బాగా జరుగుతుంది వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి పోలీసులు ఫోన్ చేసి చెప్పారు వదిలేసుకున్నామన్నారు అయినా మా ఎందుకు వస్తున్నారో మాకు అర్థం కావట్లేదు సార్ని కలిసాము రేపు మా రేపు పొద్దున మా పేరెంట్స్ కలిసి కౌన్సిలింగ్ పిచ్చి పంపిస్తాం అన్నారు చేసి